మన జీవితంలో జరిగే ప్రతి సంఘటన వెనుక బలమైన కారణం ఉంటుంది. కొన్ని సంఘటనలు బాధాకరం అయినప్పటికీ కొంతకాలం తర్వాత తెలుస్తుంది అది మనకు ఎంత మేలు చేసిందో అని. అందుకే అంటారు జరిగేదంతా మన మంచికే అని. దీన్ని వివరించడానికి ఒక మంచి కథ ఇప్పుడు తెలుసుకుందాం. అనగనగా ఒక రాజ్యంలో ఒక రాజు, తన వెంటే ఆత్మీయంగా ఉన్న మంత్రి. ఇద్దరూ రాజు మంత్రిలాగా కాక స్నేహితుల్లా కలిసి మెలిసి ఉండేవారు. ఒకరోజు రాజు ఆట విడుపుగా యాపిల్ కట్ చేస్తూ ఉండగా రాజు చేతి వేలు తెగి రక్తం కారడం మొదలైంది. రాజు ఆ గాయంతో విలవిలలాడుతూ ఉండగా ఇది అంతా పక్కనే ఉండి గమనించిన మంత్రి ఆ గాయం చూసి ఆశ్చర్యపోయాడు. మరికొద్దిసేపటికి, ఏం పర్వాలేదు రాజా, ఏం జరిగినా మన మంచికే జరుగుతుంది అని అన్నాడు. ఆ మాట వినగానే రాజుకు విపరీతమైన కోపం వచ్చింది. నేను నా గాయంతో బాధపడుతూ ఉంటే మంచిగా జరిగింది అంటావా, మూర్ఖుడా అని వెంటనే రాజభటులని పిలిపించి మంత్రిని చెరసాలలో బంధించమని ఆదేశించాడు రాజు. ఏం పర్వాలేదు రాజా, ఏం జరిగినా మన మంచికే జరుగుతుంది అంటూ మంత్రి మరోసారి తెలియజేస్తూ చెరసాల పాలయ్యాడు మంత్రి. తరువాతి రోజు రాజు వేటకు వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. ప్రతిసారి మంత్రితోనే వెళ్లే రాజు ఆ రోజు మాత్రం ఒక్కడే వేటకు బయలుదేరాడు. అడవి మధ్యలోకి వెళ్ళగానే ఆ అడవిలో ఉండే అడవి మనుషులు రాజును చుట్టుముట్టారు. రాజును వారి కులదేవతకు బలి ఇవ్వాలి అని నిర్ణయించుకుని రాజును బంధించారు. రాజు ఎంత బతిమలాడినా వదిలిపెట్టేదే లేదని గట్టిగా హెచ్చరించారు. వారు ఏం చేస్తారో ఏంటో అంటూ భయపడుతూ ఉన్నాడు రాజు. ఇంతలో వారికి రాజు వేలికి అయిన గాయం కనిపించింది. వారు ఆశ్చర్యపోయారు. వారి కులదేవతకు బలి ఇవ్వాలి అంటే ఆ మనిషి ఏ గాయం లేకుండా సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలి. ఆహా, వీడు మన కులదేవతకు బలి ఇవ్వడానికి అనర్హుడు, వీడిని ఇంకా వదిలిపెట్టేయాలి అని నిర్ణయించుకుని రాజును వదిలిపెట్టేశారు. దాంతో ఎంతో సంతోషించిన రాజు వెంటనే అడవి నుంచి బయలుదేరాడు. మంత్రి చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకున్నాడు. అవును, జరిగేదంతా మన మంచికే, నిజమే, ఈ గాయం వల్లే కదా నేను బ్రతికాను అని సంతోషించాడు. వెంటనే తన రాజ్యానికి వెళ్లి మంత్రిని విడిపించాడు. తాను చేసిన పొరపాటుకు క్షమాపణలు చెప్పుకున్నాడు రాజు. మంత్రిగారు, మీరు చెప్పింది నిజమే. మీ మాటలు అర్థం చేసుకోక నేను మిమ్మల్ని బంధించాను, నన్ను క్షమించండి అన్నాడు. మంత్రి సంతోషించి, ఏం పర్వాలేదు రాజావారు, మీరు సురక్షితంగా బయటపడడం మాకు ఎంతో సంతోషకరంగా ఉంది అన్నాడు. అప్పుడు రాజు, మంత్రిగారు, నాకొక సందేహం. నా గాయం వల్ల నాకు మంచి జరిగింది నిజమే, కానీ ఏ తప్పు చేయకపోయినా మీరు బందీ అయ్యారు కదా, దీనివల్ల మీకు జరిగిన మంచి ఏమిటి అని అడిగాడు. దానికి మంత్రి, దీనివల్ల నాకు కూడా మంచే జరిగింది రాజావారు. మీరు గనక నాకు బంధించకపోయినట్లయితే మీతో పాటు నన్ను కూడా వేటకు తీసుకువెళ్లేవారు కదా. అప్పుడు ఆ అడవి మనుషులు ఏ గాయం లేని నన్ను ఖచ్చితంగా బలిచ్చేవారు కదా అన్నాడు. జరిగిన విషయం అంతా అర్థమైన రాజు నిజమే కదా అని నవ్వుకున్నాడు. ఇలా మన జీవితంలో జరిగే చాలా విషయాలలో ఉన్న మంచి మనకు తర్వాతే అర్థమవుతుంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.